అంటే ఇంత అమ్మవారిని ఈ ఊరిలో స్థాపన చేయటమే చాలా గొప్ప విశేషం. ఇంత అమ్మవారి వలన ఎక్కడో దేశ దేశ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైన ప్రాంతాల నుండి ఎక్కడెక్కడో నుంచి ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న వాసవి penugonda క్షేత్రానికి భక్తులు వస్తున్నారు అంటే ఇంత అమ్మవారిని సందర్శించడానికే వస్తున్నారు. అలాగే అమ్మవారి యొక్క నిదర్శనం కూడా మనకి ఇటీవల కాలంలో జరిగింది, 4 రోజుల క్రితమే. ఏమి అంటే అమ్మవారికి విశేషంగా బాలవాసవిగా మరకత విగ్రహానికి అలంకరణ చేసినప్పుడు శుకములు అనగా చిలక పక్షులు అలంకరణ చేయాలని చెప్పని ఆర్టిఫిషియల్ చిలకలు ఏవైతే ఉంటే ఆ చిలకలతో అమ్మవారి చుట్టూతో అలంకరణ చేశారనమాట. ఎప్పుడు కూడా అమ్మవారి యొక్క కుడి చేతిలో చిలక ఉంటుందన్నమాట, సుఖపక్షి అంటారు. అటువంటి శుకవాణియే చాలా విశేషమైనది అనమాట. అటువంటి చిలుక అన్ని అలంకరణ చేసినప్పుడు చాలా విశేషంగా అందరికీ అమ్మవారి దర్శనం కలుగుతున్నప్పుడు అందరికీ ఎంతో అనుభూతి కలిగింది. ఒక సమయంలో ఆ రోజు ఏం జరిగిందంటే అందరూ పారాయణం కార్యక్రమాలు చేస్తున్నారు. చిలక వాటంతనే అదే బయట ఎక్కడి నుంచి ఒక చిలక ఎగురుకుంటూ వచ్చి అమ్మవారి ఎడమ చేతి వైపున కూర్చొని అమ్మవారిని చక్కగా సేవించిందనమాట. అంటే అక్కడ అమ్మవారి దగ్గర బొమ్మగా ఉన్న చిలకల్లో ప్రాణం ఉంది అని చెప్పని అవి కూడా వచ్చి బొమ్మలుగా ఉన్న చిలకలే అమ్మవారిని ఆరాధిస్తుంది, ప్రాణంగా ఉన్న నేనెందుకు ఆరాధించకూడదని చెప్పని స్వయంగా చిలక వచ్చి అమ్మవారి దగ్గర అలానే కొద్దిగా సేపు ఉండి అందరినీ కూడా మంత్రముగ్ధులు చేసి ఆనందమయంతో ఆ చిలుక చక్కటి స్థితిలో కనిపించే విధంగా ఆ దర్శన భాగ్యం కలిగింది. అమ్మ అక్కడ నిజరూపముతో ప్రాణశక్తితో ఉంది కాబట్టే నేను ఇక్కడ ప్రాణశక్తితో ఉన్నానని అమ్మ నిదర్శన రూపంగానే ప్రాణముతో ఉన్న చిలకే స్వయంగా వచ్చి అమ్మవారి దగ్గర ఉండటం చాలా గొప్ప విశేషం అన్నమాట. ఇంతమడికి మనము అమ్మవారి ప్రతిష్టాపన చేసినాక బాలవాసవి అలంకారం జరగలేదు. ఇదే తొలిసారిగా బాలవాసవి అలంకారం జరగటం, ఆ బాలవాసవి యొక్క అలంకరణలో చిలకలు అలంకరణ చేయటం కూడా చాలా గొప్ప విశేషం. ఈరోజు మనకి ఆ భాగ్యం అమ్మవారు ప్రసాదింపజేశారు అంటే అమ్మ ఇక్కడ బొమ్మ కాదు, అమ్మ ప్రాణశక్తితో కూడి ఉన్న అమ్మ కాబట్టి మనకి ఏమి కావాలో, మన ఏ సంకల్పాలు ఉన్నాయో అవన్నీ అమ్మవారికి చెప్తే మనకు ఆ సంకల్పాలన్నీ కూడా అమ్మవారు నెరవేరుస్తారు.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.